ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆగస్టు నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం స్వస్థపరచు యెహోవా దేవుడు. స్వస్థపరచు యెహోవా దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ నిర్గమకాండం పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనం ఆఖరి భాగం, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, మరి ఈ దినాల్లో మనం చూసినట్లయితే ఆ ఎక్కడ చూసిన రోగాలు, డెంగ్యూ ఫీవర్స్, ఆ రో మరి చూసినట్లయితే జ్వరాలు, దగ్గులు, రొంపలు, రకరకాల జబ్బులు చూస్తున్నాం. ఆరు ఆరోగ్యమే మహాభాగ్యం. Health is wealth. ఆరోగ్యం అంటే ఏదో ఒంట్లో జబ్బు లేకపోవడం కాదు. మనిషి శారీరకంగా, మానసికంగా, సామాజికంగా క్షేమంగా ఉండడమే నిజమైన ఆరోగ్యమని ప్రపంచ ఆరోగ్య సంస్థ యుఎన్ఓ వారు వెల్లడించారు. వాన రాకడ ప్రాణం పోకడ ఎవరికి తెలియదు. డాక్టర్ రోగిని మరణించకుండా కొంతకాలం వాయిదా వేయగలరేమో కానీ మరణాన్ని మాత్రం ఆపలేరు. వైద్యుడా నిన్ను నీవు రక్షించుకో అన్నట్లు చివరికి వారు కూడా మరణానికి అతీతులు గారు. మరి గత సంవత్సరంలో ఆ గుజరాత్కి చెందిన కార్డియాలజిస్ట్ గౌరవ గాంధీ పదహారు వేల మందికి గుండె చికిత్సలు చేసి బ్రతికించి అకస్మాత్తుగా తన నలభై ఒకటవ ఏట గుండెపోటుతో మరణించాడు. అయ్యో, ఎంత విచారం అండి. జాతస్య మరణం ధ్రువం అంటే పుట్టిన ప్రతి జీవికి గిట్టగా మానదు. కీర్తన గ్రంథం ఎనభై తొమ్మిదో కీర్తన నలభై ఎనిమిదో వచనంలో మరణము చూడక బ్రతుకు నేరుడు ఎవడు, మరణం తప్పించిన ప్రభు అయిన యెహోవా వశం. కీర్తన గ్రంథం అరవై ఎనిమిదో కీర్తన ఇరవై వచనంలో మరణం మనుషుల వశమన లేదు. ప్రసంగి తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో తర్వాత ఐదో వచనం బ్రతికి ఉండి వారు తాము సత్తులని ఎరుగుదురు, చచ్చిన వారు ఏమీ ఎరుగరు, వారి పేరు మరోబడును, వారికి ప్రేమించరు, పగబట్టుకొని అసూయపడరు. మరణాన్ని గెలిచిన ఏకైక దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. మరణం ఆయన బంధించ చాలక మరణ పాశం ఛేదించి మృత్యుంజయాడు అయ్యాడు అయ్యాడు మన ప్రియ ప్రభు. నరుల ఆయుష్ పరిమితి గలది. యోబు గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేను వచనం, ఆ యోబు గ్రంథం పదమూడో అధ్యాయం ఐదో వచనం. మరణాన్ని రుచి చూడని ఇద్దరు ఉన్నారండి. వారు ఎవరండి? హానోకు, ఏలియా. దేవునితో నడిచిన హానోకు, ఆ హానోకు కుమారులు కుమార్తెలు కని మూడు వందల అరవై ఐదు ఏండ్లకు దేవుడు అతన్ని తీసుకుని పోయాను. ఆది కాండం ఐదో అధ్యాయం ఇరవై నాలుగు వచనం. గొంగళిని తోలుదట్టిని ధరించిన అగ్ని ప్రవక్త అయినటువంటి ఏలియా మహాభక్తుడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాలు భూమి మీద వర్షింపలేదు.
తిరిగి ప్రార్థించగా ఆకాశం వర్షమిచ్చి భూమి ఫలించెను. యాకోబు ఐదు ఐదవ అధ్యాయం పదిహేడు వచనం. ఏలియా అగ్నిరథంపై సుడిగాలి చేత ఆకాశంలోకి ఆరూఢమైనట్లుగా రెండవ రాజు గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనం చూస్తున్నాం. ఆహా, ఎంత గొప్ప భాగ్యం అండి. దీర్ఘాయుషు ఆరోగ్యం గలవారు ఇరువురు ఉన్నారు. వారెవరండి? మోషే, కాలేబు. దీర్ఘాయుషు ఆరోగ్యం కలిగినటువంటి ఇద్దరు ఉన్నారు దైవజనులు, మోషే, కాలేబు. వృద్ధులైన ఇస్సాకు, యాజకుడైన ఏలి కన్నులకు మంద దృష్టి కలిగింది. కానీ మోషే నూట ఇరవై ఇరవై సంవత్సరాలు జీవించాడు. అయినా దృష్టికి మాంద్యం లేదు, ఒంట్లో సత్తు తగ్గలేదు. కారణం, దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తుడు. రాజ్యభోగాలు స్వజనులను ఆ వీడి ఆ విశ్ విశ్రమంగా మిద్యాన అరణ్యవాసం చేశాడు. తిరస్కారాలు, ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటూ వాక్యాన్నే ఆ శాసనంగా నమ్మాడు. నియమ నిష్ఠలతో దైవాజ్ఞలు ఉల్లంఘించలేదు. ఎత్తైన పిస్కానగ శిఖరానికి అవలేలుగా ఎక్కి వెళ్ళగలిగాడు. ద్వితీయ ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగో అధ్యాయం మొదటి వచనం. ఈనాడు అరవై ఏళ్ళు కూడా నిండని మన మనకు కాళ్ళు శరీరం సహకరించవు. కాలేబు మోషే పంపగా వేగు చుచ్చుటకు వెళ్ళినప్పుడు నలభై ఏండ్లు వాడు. సానుకూల దృక్పథం, నమ్మకత్వం, విశ్వసనీయత మెండుగా గలవాడు. యెహోషువ గ్రంథం పద్నాలుగు నుంచి పదో వచనంలో ఇశ్రాయేలుతో అరణ్యంలో నలభై ఏండ్లు సజీవునిగా సంచరించాడు. ఇప్పుడు ఎనభై ఏండ్ల వయసులోనూ నా నాడున్నంత బలం ఉన్నది. వచ్చుచు పోచు ఉండను గలవాడు గల గలడు. యుద్ధం కూడా చేయగల బలం ఉన్నవాడు. నిండు మనసుతో ఆ దేవుని యొక్క ఆజ్ఞను అంగీకరించి అనుసరించడం వల్ల సాధ్యపడదు. మన జీవితమే ద్వంద్వాలయము. మనందరి జీవితాలు కలిమిలేములు, కష్టసుఖాలు, చీకటి వెలుగులు, జయాపజయాలు, జీవన స్మరణములు సహజం. సర్వం సర్వసామాన్యం. వీటిని సమతుల్యం చేసుకోలేక లేని కొందరు వ్యాకులత, కుంగుబాటు, ఒత్తిడికి గురై కంటికి మంటికి ఏకధాటిగా విలపిస్తూ ఉంటారు. ఆశాభంగం తప్పనప్పుడు నిలదొక్కని ముందుకు సాగాలి. విజేతలం అంటూ ఓటమి నుంచి విడి విడిపించుకునేవారు విడిపించుకునేవారు కొందరు. వైఫల్యాలు గుణపాఠాలు నేర్పే గురువులు వైఫల్యాలను సోపానంగా మార్చుకుని రెట్టింపు పట్టుదలతో పునఃప్రారంభించి ప్రయత్నం చేసేవారు మరికొందరు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ప్రభు అంటున్నాడు, ఏ రోగంతో, ఏ సమస్యతో, ఏ కష్టంతో ఈ సమయంలో బాధపడుతున్నావు, ఇప్పుడే ప్రియప్రభు నేను స్వస్థపరుస్తాను అంటున్నాడు. యెహోవా రాఫాగా ఆయన వచ్చి స్వస్థపరిచి, యెహోవాగా వచ్చి ఈ సమయంలో స్వస్థపరచ సిద్ధంగా ఉన్నాడు. నేడే ఆ ప్రభు దగ్గర రా, ప్రభు నిన్ను స్వస్థపరిచి ప్రతి విధమైన రోగం నుంచి ప్రభు నిన్ను విడిపిస్తాడు. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ పరిచయలు పాలు పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరం అనే దాయకరణ బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ఇప్పుడే నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన.
మీ స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు పరిచయిస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని, మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.